Welcome to sanyada TV. Revanth high drama. పెద్దోనికి నోటీసులు ఇచ్చి పేదోని గూడు కూల్చేసి మల్లాపూర్లో చెప్పులు కుట్టుకునే వారి డబ్బా కూల్చేసిన హైడ్రా. నేను ఎట్లా బతకాలి అని రోదిస్తున్న బాధితురాలు. ఆ తల్లి శోకం ఎవరికీ రావద్దు. అడగంది అమ్మైనా అన్నం పెట్టదు, కానీ అడగక ముందే kcr గారు అన్నీ చేశారు తెలంగాణ ప్రజానికానికి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అడగందే నిరుపేదల గూడు చెడగొడుతున్నాడు. ఇది ప్రజలు కోరుకున్న మార్పు. తల్లికి ఈ వయస్సులో ఆ బాధ ఎందుకో ఒక్కసారి ఆలోచించండి. రాజకీయాలు పక్కన పెడితే అందరం మనుషులమే, అందరికీ అన్ని అవసరాలు ఉంటాయి. అలాగే అమ్మకి కూడా అవసరాలు ఉంటాయి. మరి ఆ అవసరాలకు కొందరు పనిచేస్తారు, కొందరు వ్యాపారం చేస్తారు. ఆ తల్లి ఇప్పుడు ఏం చేస్తే అవసరాలు, ఇంటి ఖర్చులు ఎల్ల తీస్తుందో ఆలోచిస్తే అర్థమవుతుంది అని అక్కడున్న ప్రజలు చెబుతున్నారు.
నీ బతుకు ఎట్లా? నా లెక్క ఉంటే నీ బతుకు ఎట్లా? ఎట్లా బతకాలి నేను? నా బీపీ షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, నా లో బీపీ ఉంది.
kcr అన్నా ఏడున్నావు?
kcr అన్న ఏం చేయాలి?
నువ్వు రావాలి.
kcr అన్న ఏం చేయాలి?